నుంచి మంచి డిగ్రీస్, మంచి జాబ్స్ దొరుకుతున్నాయి. కానీ దాని తర్వాత వాళ్ళ సొంత ఊరికి చాలా తక్కువ మంది వస్తున్నారు, వాళ్ళ సొంత జిల్లాకి చాలా చాలా తక్కువ మంది వస్తున్నారు. కాబట్టి ఇటువంటి డెవలప్మెంట్ మన గ్రామంలో జరగాలంటే సొంత గ్రామస్తులు వాళ్ళ సొంత ఊరు గురించి ఊహించి దాని గురించి పార్టిసిపేషన్ వస్తే చాలా బాగుంటుంది అని. ఆల్రెడీ మన ఊర్లో చాలా మంది యూత్ ఉన్నారు, చాలా మంది పిల్లలు ఉన్నారు, వీరందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉంది. కానీ అవగాహన పెంచడానికి లైఫ్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, బయట ఎట్లా ఉంది, మనకు సొంత సఫిషియన్సీ ఎక్కడి నుంచి వస్తుంది, మన సామాజిక బాధ్యత ఏముంది అని దీని గురించి ఆ కాన్సెప్ట్స్ గురించి ఈ సోషల్ మొబిలైజేషన్ చాలా ఇంపార్టెంట్ ఉంది. కుటుంబాలు కలిపి మీరు కలిసి మీరు పని చేస్తున్నారంటే it is really commendable effort. And దీనివల్లనే మనకు grass root level self sufficiency వస్తాయని మేము అనుకుంటున్నాము.
ఇబ్బందులు ఒడిదుడుకులు ఉన్నా ఈ గ్రామంలో అతి కష్టం మీద మీరు చాలా చక్కగా సక్సెస్ఫుల్ గా నడుపుతున్న సందర్భంలో, ప్లాంటేషన్ కానీ ఇవన్నీ చేస్తున్న సందర్భంలో అభినందిస్తూ, వాటి అన్నిటికన్నా కూడా ప్రధానమైనటువంటి ఈ రోజున యంత్రాంగానైనా పాలకులైనా అవినీతిమయమైందని, నిశ్చేదమైపోయిందని, అలసత్వం ఉందని, పలకట్లేదని బాధపడేటువంటి ప్రభుత్వ వ్యవస్థల్ని మా అందరికి కూడా కళ్ళు తెరిపించేటువంటి కార్యక్రమం ఈ గ్రామంలో ఎలక్షన్లో తీసుకోవడం జరిగింది. నిజంగా కూడా ఒక అభ్యర్థిగా లేదా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిగా ఏ ఎమ్మెల్యేలు లేనిపోయిన పని లేని వ్యక్తులు అనేటువంటి అభిప్రాయం చాలా మందికి ఉన్నా, మనస్ఫూర్తిగా అటువంటి కార్యక్రమాలు కావాలని కాంక్షించేటువంటి వ్యక్తిగా మొదటి నుంచి ఎన్నికల్లో కూడా ఒక సంస్కరణ రావాలి, లేకపోతే ఒక మౌలికమైన ఆలోచన ప్రజల్ని తీసుకురావాలి అనేటువంటి ఆలోచన మామూలు వాళ్ళకి. ఈ రోజున ఎలక్షన్లు వస్తే నిజంగా కూడా మన ప్రాంతాలు కూడా చాలా గుట్టలు ఉన్నాయి, రాడికల్స్ కూడా చాలా, మరి మీకు కూడా సినిమాలు తప్ప మీరు చూసుంటారు, మేము చాలా చుట్టుపక్కల చూసుంటాం.
అందరు అన్ని మాట్లాడేశారు కాబట్టి నేను మాట్లాడడానికి ఏం లేదు. మనం ఎలా అయితే ఇప్పటివరకు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామో ముందు ముందు కూడా ఇలాగే చేసుకుంటూ మన ఊరిని ఇలా కాపాడుకుందాం. Thank you.